ఈ నెల 9వ తారీఖున రైతుల యూరియా సప్లై విషయంలో అయితేనేమి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేకపోవడం ప్రభుత్వ విఫలమైతేనేమి, ఇలాంటి రైతు సమస్యల మీద 9వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ వైజ్ ఆర్డీఓలకు రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది పార్టీ ప్రోగ్రామ్గా నిర్ణయించడం జరిగింది. ఈరోజు రైతుల పట్ల చాలా నిర్లక్ష్యంగా ఈ గవర్నమెంట్ వ్యవహరిస్తూ ఉంది. కనీసం యూరియా సప్లై చేయలేనటువంటి పరిస్థితులలో ఉంది. ఈరోజు దాదాపుగా రాష్ట్రంలో 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నులు అవసరమైతే, ఈరోజు యూరియా వచ్చినప్పటికీ కూడా బ్లాక్ మార్కెట్కి ఎక్కువ తరలించడం జరిగింది. మామూలుగా యాజ్ పర్ రూల్స్ 50% మార్క్ఫెడ్కి ఇవ్వాలి, 50% ప్రైవేట్ డీలర్స్కి ఇవ్వాల్సినది. అటువంటిది దాదాపు 70% ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి 25-30% మాత్రమే మార్క్ఫెడ్కి ఇచ్చినారు. ఈరోజు ఒక్కొక్క యూరియా బస్తా మీద 450 నుంచి 600 రూపాయలు అమ్ముతున్నారు. యాక్చువల్ గవర్నమెంట్ అమ్మాల్సిన రేటు 270 రూపాయలకు అమ్మాలి. అటువంటిది 200 నుంచి 300 రూపాయలు ఎక్కువ అమ్ముకొని బ్లాక్ మార్కెట్లో వందల కోట్లు సంపాదించేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. దాన్ని బ్లాక్ మార్కెట్లోకి తరలిపోతుందంటే అధికార పార్టీ నాయకులే దాన్ని బ్లాక్ మార్కెట్కి పంపించి అమ్ముకుంటూ ఉన్నారు. గతంలో ఎప్పుడు యూరియా సమస్య రాలేదు, ఎప్పుడు రైతులు యూరియా మాకు తక్కువ ఉందని రాలేదు. మండల హెడ్ క్వార్టర్స్ కాదు, ఆర్బీకేల ద్వారా గ్రామాలకే యూరియాని పంపించి రైతులకు వాళ్ళ గ్రామంలోనే యూరియా సప్లై చేసేటువంటి పరిస్థితి గతంలో ఉంటే, ఈరోజు వచ్చి క్యూ లైన్లో నిలబడి చెప్పులు, పాస్బుక్లు వాళ్ళ పిల్లలను కూర్చోబెట్టే పరిస్థితి ఉంది. అట్లా క్యూలలో ఉంటే మళ్ళా అగ్రికల్చర్ మినిస్టర్ గారు వాళ్ళని అవహేళనగా మాట్లాడతారు, వాళ్ళు బంతి భోజనానికి క్యూలో నిలబడినారు అని. అంటే అంత అవగాహన, అంత అవహేళన అయిపోయినారు రైతులు అంటే. ఈరోజు కొన్ని చోట్ల రైతులు గోడలు దుంకిపోయి ఎరువులు ఎత్తుకొచ్చుకునే పరిస్థితి ఉంది. ఎరువుల కోసం కాళ్ళు పట్టుకుంటున్నారు. ఇంత ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం రైతుల విషయంలో ఎవరు లేరు. ఈరోజు గిట్టుబాటు ధరలకు వస్తే మామిడికి గిట్టుబాటు ధర లేదు, చీనీకి లేదు, పసుపుకి లేదు, ఆఖరికి మిర్చికి లేదు, పత్తికి లేదు. అన్నీ కూడా సగానికి సగం గిట్టుబాటు ధరలు లేనటువంటి పరిస్థితి. ఉల్లి రైతులైతే ఈరోజు నిన్ననే ఒక సీబెలుగల్లో ఒక రైతు, ఇద్దరు రైతులు సీబెలుగల్లో ఉల్లిగడ్డలకు రేటు లేదని ఆత్మహత్యకు వాళ్ళు పాల్గొన్నారు. కర్నూలు జనరల్ హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందుతున్నారు. వీళ్ళేమో మేము బ్రహ్మాండంగా రేటు ఇచ్చినామని చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉల్లికి రేటు పడిపోతే 9,025 టన్నులు కొని గవర్నమెంట్ రైతు బజార్లలో నష్టానికే అమ్ముకుంది, గవర్నమెంట్ బేర్ చేసింది. ఇదే చీనీ కోవిడ్ టైంలో చీనీ రేటు పడిపోతే గవర్నమెంట్ కొని స్పెషల్ ట్రైన్స్ పెట్టి ఇతర ప్రాంతాలకు సప్లై చేసి రైతులకు నష్టం లేకుండా చేసుకుంది. పోయిన 4 సంవత్సరాలు చీనీ రేటు 30,000 ఉంటే ఈరోజు మీ గవర్నమెంట్లో 6 నుంచి 12,000 ఉంది. ఒకటి కాదు, అన్నీ తగ్గిపోయినాయి. పత్తి 6,000కు వచ్చింది, అంతకుముందు 15, 17,000 ఉండేది. ప్రతి రేటు తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే గవర్నమెంట్లో చలనం వస్తుంది. ఈరోజు నిన్న కర్నూలు మార్కెట్ యార్డ్లో కూడా క్వింటాల్ 200 ఉండేది. మేము పోయి అక్కడ పోయి విజిట్ చేసి అక్కడ హంగామా చేసి కొంత ధర్నా చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపిస్తామనేసరికి మరుసటి రోజు పొద్దున్నే 1200 అనౌన్స్ చేస్తారు. 1200 కూడా సరిపోదు ఈరోజు రైతులకు. 2,500 రూపాయలు అయితేనే రైతుకు పెట్టిన పెట్టుబడి మాత్రమే వస్తుంది, అంతే తప్ప 1200 ఇస్తే వాళ్ళకు 50% లాస్ అవుతుంది. ఆ బాధ తట్టుకోలేక ఇద్దరు రైతులు ఆత్మహత్యకు పాల్పడినారు. కాబట్టి రైతుల విషయంలో పూర్తిగా ఫెయిల్యూర్ అయింది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్కు రైతులను ఆదుకోలేని గవర్నమెంట్ అధికారంలో ఉండడానికి అనర్హత అని మేము చెప్తున్నాం. ఈ రోజుకైనా సరే చేత కాదంటే చేత కాదని చెప్పండి, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. కానీ అబద్ధాలు చెప్పి మేము కావాల్సినంత యూరియా సప్లై చేస్తున్నాము, గిట్టుబాటు ధరలు ఇస్తున్నామని రైతులను మోసం చేసే కార్యక్రమం మానుకొని వెంటనే రైతులకు కావాల్సినటువంటి యూరియా సప్లై చేయాలి. వాళ్ళకు రావాల్సినటువంటి గిట్టుబాటు ధరను కూడా గవర్నమెంట్ పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 7,800 కోట్ల రూపాయల స్థిరీకరణ నిధిని పెట్టి ఎప్పుడైతే ఏ కమోడిటీకి రేటు తక్కువ ఉంటే ఆ కమోడిటీకి గిట్టుబాటు ధర ఇచ్చి కొన్నాడు. కాబట్టి దాన్ని ఎత్తేసినారు, స్థిరీకరణ నిధిని ఎత్తేసినారు, మీరు ఉచిత పంటల బీమాని ఎత్తేసినారు. మొత్తం రైతులకు రావాల్సినటువంటి 2 సంవత్సరాలు 20,000 చొప్పున అంటే 40,000 ఎత్తేసి 5,000 మాత్రం ఇచ్చినారు. కాబట్టి గవర్నమెంట్కు మేము హెచ్చరిస్తున్నాం, రేపు 9వ తేదీ శాంపిల్ మాత్రమే రైతులకు గిట్టుబాటు ధర రావాల్సినటువంటి యూరియా సప్లై చేయకుంటే ఇంకా తీవ్రంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం.